Nellore జిల్లా సీతారాంపురం మండలం స్థానిక సబ్ స్టేషన్ ప్రాంగణంలో జరిగిన ఆసరా చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు వెలుగు సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత చెప్పిన వాగ్దానాలను పూర్తిగా అమలు చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మరోసారి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల convener Subbareddy, M P P Padmavathi, Venkatareddy, doctor Elisha, Kumar, Durgaiah, Lakidi Brahmaiah, Mabu, A P O Sudhakar మరియు రెవెన్యూ సచివాలయ వెలుగు సిబ్బంది, డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, ఇక్కడ స్టేజీ మీద ఉన్న పెద్దవారు అందరికి కూడా, వెలుగు సిబ్బందికి, అధికారులకు, ఇక్కడ ఉన్న నా సోదరిమణులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మహిళా మనులు అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. అమ్మా, గత ప్రభుత్వంలో మహిళల మందరం ఎంత ఇబ్బంది పడ్డామో మనందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో మీరు బ్యాంకులలో ఎన్ని రుణాలైనా తెచ్చుకోండి, నేను కడుతున్నానని ఆనాడు ప్రభుత్వం చెప్పడము మనందరికీ తెలుసు. అందరం కూడా గ్రూప్ లోన్స్ తెచ్చుకొని కట్టుకునే దిశలో ఉన్నప్పుడు నేను కడతానని మోసగించడం వల్ల మహిళలందరం కూడా మోసపోవడం జరిగింది. అదే నాటి మన జగన్మోహన్ రెడ్డి అన్న పాదయాత్రలో వచ్చి మహిళలందరి మన మనం చెప్పుకోవడం వల్ల మన కష్టాలు విని మనకు అండగా ఉంటూ మీ మహిళా రుణాలన్నీ కూడా నేను మాఫీ చేస్తాను, మాట మీద నిలబడతానని చెప్పిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని మాత్రం మనందరికీ తెలుసు. అదే విధంగా ఆనాడు మీరు బ్యాంకులకు మాత్రము ఏ ఒక్కరు కూడా కట్టకుండా ఉండకూడదు, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మీరు కట్టుకుంటూ ఉండండి, మీకు నాలుగు దఫాలుగా నేను వచ్చి మీ రుణాలు మీకు వడ్డీతో సహా మీ ఇంటికి చేరుస్తాను, ఏ ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా మీకు మీ అకౌంట్లో వేపిస్తానని ఆనాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడం కూడా మన ముఖ్యమంత్రి మనందరికీ తెలుసు. అదే విధంగా మహిళలకు మాట ఇచ్చిన జననేత జగనన్న మాట ఇచ్చాడు, మాట నిలుపుకున్నాడు. మనందరికి కూడా ఎంతైతే రుణమాఫీ ఉండదో మొత్తం కూడా ఈ రోజుకి ఇవ్వడం కూడా మనందరికీ తెలుసమ్మా. ఈ రోజు మహిళలకు ఒక పండగ రోజు. ఎందుకంటే మనము పది రూపాయల అప్పు ఉంటే ఎంత ఒత్తిడి వస్తుందో మనకు తెలుసు. మహిళలకు కుటుంబ బాధ్యతను మోసేది మహిళ. మగవారు ఎంత సంపాదించి ఇచ్చినా కూడా మహిళ కూడబెట్టి ఆ కుటుంబాన్ని నిలబెట్టే ఏకైక మహిళ ఎవరంటే మన మహిళలమే. అది ప్రభుత్వానికి తెలుసు కాబట్టే ఈరోజు మన జగనన్న ఏ సంక్షేమ పథకం వచ్చినా కూడా మహిళలకు హౌస్ సైట్ అయితేనే, ఇల్లు కట్టేయడం అయితేనే మహిళా పేరు మీదనే, ఇంటి ఇల్లు కట్టేయడం మహిళా పేరు మీదనే, ఆరోగ్యశ్రీ వస్తే.
ఉపయోగపడింది అనే దాని గురించి చెప్తున్నాను. మా అన్నగారు ఎనభై మూడో సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఎమ్మెల్యేగా నిలబడ్డారు. దానికి ఆయనకు పోటీ వెంకయ్య నాయుడు గారితోటి పోటీ. అప్పుడు స్వల్ప మెజార్టీతోటి మేము ఓడిపోవడం జరిగింది మా అన్నగారు. తర్వాత ఉదయగిరి నాయకులు కొంతమంది వెంకయ్య నాయుడు గారి దగ్గరికి పోయి ఇక్కడ ఒక హై ఒక డిగ్రీ కాలేజీ కావాలండి, ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి చాలా కష్టపడుతున్నారు, Nellore కో ఎక్కడికో పోవాల్సి వస్తున్నదనే పద్ధతిలో చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ఆ కాలేజీని ఎక్కడో తీసుకుపోయి పెట్టారు. తర్వాత అది ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి ఏమాత్రం సంబంధం లేకుండా మూసివేయటం జరిగింది. తర్వాత మా అన్నగారి దగ్గరికి వెళ్ళారు ఉదయగిరి నాయకులు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన వెంబడే దానికి కొంత డిపాజిట్ చేసి డిగ్రీ కాలేజీ పెట్టడం పెట్టించడం జరిగింది. తర్వాత ఆ కాలేజీలో చదువుకున్న వాళ్ళంతా ఈరోజు కనీసం కొన్ని వందల మంది టీచర్లుగా తయారై ఉన్నారు ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో. తర్వాత ఆయన ఒకటే ఆలోచించారు, ఇక్కడ సరైన ఎడ్యుకేషన్ లేక ప్రతి ఒక్కళ్ళు చాలా తెలియక పాటుపడుతున్నారు, కాబట్టి మనం ఏదైనా విద్యాపరంగా బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా అన్నగారు ఆలోచించి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించడం జరిగింది. దానివల్ల మొన్న అల్లూరు రాజు గారు చెప్తున్నారు, సీతారాంపురంలో సుమారుగా నూట యాభై రెండు వందల మంది ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు మెరిట్స్ కాలేజీలో ఇంజనీరింగ్ చేసి బ్రహ్మాండంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినారని. ఆ విధమైన ఆస్కారం జరిపించడానికి మా అన్నగారు ఉపయోగపడ్డారు.
కొంచెం ఎక్కువ ఆ క్యాండిడేట్ కవర్ చేయి. ఆ క్యాండిడేట్ని కూడా కవర్ చేయండి.
అదేవిధంగా ఆయన high schools, upper primary schools ఈ విధంగా ప్రతి ఒక్కటి ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలు కొంచెం నాలెడ్జిగా ప్రతి ఒక్కళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు అనేది ఆశించి ఆయన ఖచ్చితంగా స్కూల్స్ డెవలప్ చేయాలని, కాలేజెస్ డెవలప్ చేయాలని ఆలోచించి ఇక్కడ జనాలకి అన్ని విధాలా ఉపయోగపడుతూ వచ్చారు నలభై సంవత్సరాల నుంచి.
ఏం డబ్బులు ఆ, పెట్టండి.
ఆయన చేసిన మార్గంలోనే నేను కూడా, నాకు ఏ బాధ్యతలు లేవు, నాకు ఇద్దరు పిల్లలు, మగపిల్లలు, వాళ్ళకే అన్ని బాధ్యతలు అప్పచెప్పాను. నేను కంప్లీట్గా ఇక్కడ ఉదయగిరికి మా అన్న నడిపించిన మార్గంలోనే నేను కూడా నడిచి ఏ మాత్రం ఇక్కడ ఎటువంటి ఈ లంచాలు ఈ కథలు లేకుండా నేను సర్వీస్ చేస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నాము. కాబట్టి మీరు మమ్మల్ని మీ మీరు అందరూ దయ ఉంచి మా ఇద్దరిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.